అసత్యాన్ని ఆకాశమంత ఎత్తులో చూపించాలని అడవి గాడిదలు ఓండ్ర పెడుతుంటే,
ప్రభుదాస్ గారు, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. బైబిల్లో యేసు దేవుడని 300 లేఖనాలు, 400 లేఖనాలు అవసరం లేదు, కానీ ఒక్క లేఖనం చూయించండి, మీరు చూయించండి. మరి యేసు చూడండి, ఒక్క లేఖనం కూడా బైబిల్లో యేసు దేవుడని లేదు. ఇది నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. ప్రభుదాస్ గారికి ఆ ఒక్క లేఖనం ఎక్కడుందో తెలిస్తే వెంటనే నేను చూపిస్తానని బైబిల్ తెరిచేవారు, లేఖనం చూపించేవారు. బైబిల్ తెరిచి లేఖనం చూపించడం లేదంటే బైబిల్లో ఎక్కడ కూడాను యేసు దేవుడని ఒక్క లేఖనం కూడా లేదన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
క్రైస్తవుడు సత్యాన్ని స్థాపించడానికి గాండ్రిస్తున్నాడు.
అప్పుడు సాతాను ప్రేరేపించబడిన వారు, సాతాను చేత ప్రేరేపించబడిన వారు ఏమని అంటున్నారంటే, మీ యేసు దేవుడు కాదయ్యా, మీ యేసు అసలు దేవుడే కాదు, ఎక్కడైనా ఉందా బైబిల్లో మీ యేసు దేవుడని ఎక్కడైనా చెప్పినట్టుందా అని అడుగుతారు. ప్రియులరా, యేసు తాను దేవుడనని చెప్పలేదు అనడం వాళ్ళ యొక్క అవివేకం, వాళ్ళ యొక్క అవివేకం. ఆయన చెప్పాడు. ఇప్పుడు ఆయన చెప్పడం కంటే నన్ను పంపిన వాడు నాకంటే గొప్పవాడు అని ఆయనే అన్నాడు కదా. నన్ను పంపినవాడు నాకంటే గొప్పవాడు, నాకంటే గొప్పవాడైన ఆ నన్ను పంపిన వాడు నా గురించి సాక్ష్యం ఇస్తే ఎంత బాగుంటుంది అది, చాలా బాగుంటుంది కదా. నా నోటితో నేను చెప్పుకోవడం కంటే ఆయనతో చెప్పిస్తే సూపరు. ఇంకా దాన్ని కాదనేవాడు ఈ ప్రపంచంలో ఎవడు ఉండడు,
వాక్య ఖడ్గముతో కథన రంగమున కదులుతున్నాడు క్రైస్తవుడు. అడ్డు తగిలే అపవాది అనుచరుల కుట్టుగా తెంపే నిజబలుడు. వెన్ను చూపని వీరుడు ధీరుడు విశ్వ విజ్ఞాన సార్వభౌముడు. ధైర్యం నిండిన ధీరోదాత్తుడు, శత్రువు కట్టిన కోటలు కూల్చే క్రీస్తు సైనికుడు, క్రీస్తు సైనికుడు, క్రీస్తు సైనికుడు, క్రీస్తు సైనికుడు.
ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం, ఏసు ద్వారాని పునరుత్థానం నిత్య జీవితం. ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం, ఏసు ద్వారాని పునరుత్థానం నిత్య జీవితం. యేసుక్రీస్తులో తప్ప లేదు లోకాన రక్షణ, యేసుక్రీస్తులో తప్ప లేదు పాప క్షమాపణ. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు, ఇది కాదనేవాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు, ఇది కాదనేవాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు.
సాక్షాత్తు పరలోకపు తండ్రి, ఆయనకంటే గొప్పోడు ఎవడైనా ఉన్నాడా? ఆయనకంటే గొప్పోడు ఎవడైనా ఉన్నాడా? ఎవడూ లేడు. అలాంటి పరలోకపు తండ్రి యేసును దేవుడు అని సాక్ష్యం ఇస్తుంటే ఈ రోజున్న ఎందరో క్రీస్తు విరోధులు, ఎందరో పనికి మాలిన వాళ్ళు మీ బైబిల్లో యేసు చెప్పాడా అని అంటున్నారు. యేసు కంటే గొప్పవాడే యేసు దేవుడు అని చెప్తున్నాడు. యేసు కంటే గొప్పవాడని యేసు చెప్పిన ఆ దేవుడే యేసు దేవుడు అని సాక్ష్యం ఇస్తుంటే ఇక యేసుక్రీస్తు చెప్పుకోవడం ఎందుకంటే? మీరు ఆలోచన చేయండి. మనకంటే గొప్పవాడు మన గురించి సాక్ష్యం ఇస్తున్నాడంటే ఏ సాక్ష్యం సత్యం అండి? మనకంటే గొప్పవాడు మన గురించి ఇస్తున్న సాక్ష్యమే సత్యం. మనకంటే గొప్పవాడు మన గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. అప్పుడు ఖచ్చితంగా అందరూ నమ్మి తీరాలి. బైబిల్లో సాక్షాత్తు కన్న తండ్రి అయినటువంటి దేవుడు, పరలోకపు తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుణ్ణి ఏమని పిలుస్తున్నాడో మీరు చూడాలి. దేవా అని పిలుస్తున్నాడట. ఈ మాట ఎక్కడ వ్రాయబడిందో కూడా పౌలు గారు కోట్ చేశాడు. చూద్దాం. కీర్తనల గ్రంథం 45వ కీర్తన, కీర్తనల గ్రంథం 45వ కీర్తన. దయచేసి అందరూ బైబిల్ ఓపెన్ చేయాలి. ఎక్కడ ఈ సందర్భాన్ని దేవుడు వ్రాయించాడో చూపిస్తున్నాడు చూడండి. 6వ వచనం, కీర్తనల గ్రంథం 45వ కీర్తన 6వ వచనం జాగ్రత్తగా చూడాలి ప్రియులారా. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము అన్నాడండి. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును అన్నాడు. ఈ మాట ఎవరి గురించి వ్రాయబడింది? సాక్షాత్తు క్రీస్తు గురించే వ్రాయబడిందని ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు ఎవరిని బట్టిస్తున్న సాక్ష్యం ఇది? దేవునిని బట్టిస్తున్నటువంటి సాక్ష్యం. ఈ సాక్ష్యమును మనం నమ్మాలా? పనికి మాలోళ్ళు నమ్మాలా? ఎవడో క్రీస్తు విరోధి, తన గ్రంథాన్ని తాను నిరూపించుకోలేని క్రీస్తు విరోధి, తన గ్రంథాన్ని గురించి తాను గొప్పగా చెప్పుకోలేని క్రీస్తు విరోధి, తన గ్రంథంలో ఉన్న సత్యాలు తెలుసుకోలేనటువంటి క్రీస్తు విరోధి ఈరోజు క్రీస్తు గురించి ఏమంటాడో తెలుసా? మీ యేసు క్రీస్తు దేవుడు కాదని మీ బైబిల్లో ఉందంటాడు. చాలా మంది అమాయకులు దీన్ని నమ్మి మోసపోతుంటారు. నో, యేసుక్రీస్తు దేవుడు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన దేవుడు. ఆయన దేవుడు, ఆయనలో దేవత్వము ఉంది అని సాక్ష్యం ఇచ్చింది ఎవరు? సాక్ష్యం ఇచ్చింది ఎవరు? సాక్షాత్తు పరలోకపు తండ్రి. పరలోకపు తండ్రి సాక్ష్యం ఇస్తున్నప్పుడు, లేఖనాలలో ఆ సంగతులు వ్రాయబడ్డప్పుడు, కీర్తనల గ్రంథంలో దావీదు
మనిషికి మరణం తథ్యం, అది యేసుకు కూడా అగత్యం. జనన మరణాల నియమం ఆదాము నుండి సంక్రమణం.
మనిషికి మరణం తథ్యం, అది యేసుకు కూడా అగత్యం. జనన మరణాల నియమం ఆదాము నుండి సంక్రమణం. ఆదాము నుండి వచ్చిన యేసు అందరిలా మరణించాడు. పునరుత్థానం పొందువారిలో మొదటి వాడుగా లేచాడు. భూమి మీద పుట్టిన ప్రతివాడు తప్పకుండా మరణించాలి. వాడు తిరిగి లేవాలంటే నా యేసుక్రీస్తు మరణించాలి. ఆదాము వలన లోకంలోనికి పాపం మరణం వచ్చింది. యేసు చేసిన బలియాగం ఆ మరణపు ముల్లును విరిచింది. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. ఇది కాదనేవాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. ఇది కాదనేవాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు.
మొదటి శతాబ్దపు కాలం అపోస్తలులందరి సాక్ష్యం, కనివిని వ్రాసిన వైనం పరిశుద్ధాత్ముని ప్రేరణం.
మొదటి శతాబ్దపు కాలం అపోస్తలులందరి సాక్ష్యం, కనివిని వ్రాసిన వైనం పరిశుద్ధాత్ముని ప్రేరణ. కళ్లతో చూసి వ్రాసిన వారు చేసిన ప్రకటన నమ్మాలా? 600 ఏళ్లకు పుట్టిన ప్రవక్త చెప్పిన మాటలు నమ్మాలా? మృతులకు పునరుత్థానం ఉందని బైబిలు ఘోషిస్తుంది. యేసు మరణమే కల్లైతే అది ఎలా సాధ్యమవుతుంది? ఇది నమ్మి బాప్తిస్మమొందిన వాడే పొందుకుంటాడు రక్షణ. నమ్మని వాడికి యుగ యుగాలు ఆ పాతాళంలో యాతన.
క్రీస్తు సిలువ వేయబడ్డాడు.
క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. ఇది కాదనేవాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. ఇది కాదనేవాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు. ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం. యేసు ద్వారాని పునరుత్థానం నిత్య జీవితం. ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం.
యేసు ద్వారానే పునరుత్థానం, నిత్య జీవితం. యేసుక్రీస్తులో తప్ప లేదు లోకాన రక్షణ. యేసుక్రీస్తులో తప్ప లేదు పాప క్షమాపణ. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. ఇది కాదనేవాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మృతుడై తిరిగి లేచాడు. ఇది కాదనేవాడు ఎవడు? ఆ దేవుడే రుజువు చేశాడు. క్రీస్తు సిలువ వేయబడ్డాడు.